కేరళ భగవతి జ్యోతిష్యాలయం ప్రేమ పెళ్లి సమస్యలు భార్యాభర్తల గొడవలు సంతానం గృహ సమస్యలు విద్య ఉద్యోగం వ్యాపారం నరదృష్టి నరఘోష సమస్యలు సంభోగ వశీకరణ చేయబడను స్త్రీ పురుష వశీకరణం ప్రత్యేకంగా నూటికి నూరు శాతం చేయబడను మొదలగు ఎటువంటి సమస్యలకైనా గురువుగారిని గారిని సంప్రదించండి రెండు రోజుల్లోనే పరిష్కారం చూపబడను పండిచారి ఈ రోజు ఈ వీడియోలో మనం వారి యొక్క జాతకం గురించి తెలుసుకోబోతున్నాం వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలేంటి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అక్టోబర్ పదమూడవ తేదీ ముఖ్యంగా రాత్రి ఏడు గంటల పన్నెండు నిమిషాల తరువాత ఈ రాశివారికి ఏ విధంగా ఉండబోతోంది అలాగే ఒక మహిళ వల్ల మీ జీవితంలో ఈ రోజు రాత్రి ఏడు గంటల పన్నెండు నిమిషాల తరువాత ఏం జరగబోతుంది ఆ మహిళ ఎవరు అలాగే ఆ మహిళ వల్ల మీ జీవితంలో ఎటువంటి కీలకమైన మార్పులు రాబోతున్నాయి అనే అంశాలతో పాటుగా ఈ సమయంలో మీరు ప్రతికూల ఫలితాలను అనుకూలంగా మార్చుకోవటానికి చేసుకోవలసిన దేవతారాధన అలాగే పాటించవలసిన పరిహారాల గురించి ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం కానీ అంతకంటే ముందుగా మీరు కనుక మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేమిలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేసుకోవటం మర్చిపోకండి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది ఇక వివరాల్లోకి వెళ్లిపోతే ముందుగా ఈ రాశివారి వ్యక్తిత్వాన్ని చూసుకున్నట్లయితే కనుక ఈ రాశివారు బంధాలకి అనుబంధాలకి ఎక్కువ ప్రాధాన్యతనిస్తారు అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహాలను కానీ బంధుత్వాలను కానీ అస్సలు వదులుకోలేరు క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూనే ఉంటారు కానీ ఎక్కువ కాలం క్రమశిక్షణ నిలువని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతాయి కార్యదీక్షత కార్యదక్షతను కూడా కలిగి ఉంటారు మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ పనైనా సరే వీరు మొదలు పెడుతూ ఉంటారు ఇక ముఖ్యంగా విషయంలోకొస్తే కనుక ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అక్టోబర్ పదమూడవ తేదీన ఈ రాశి వారికి ఊహించని కొన్ని మార్పులు మీ యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి అలాగే వృత్తి రీత్యా కానీ ఆరోగ్య రీత్యా కానీ లేదా ఆర్థిక పరమైన అంశాల విషయంలో కానీ కుటుంబ జీవితానికి సంబంధించిన విషయాల్లో మిశ్రమమైన ఫలితాలు చూస్తారు అలాగే ముఖ్యంగా రాత్రి ఏడు గంటల పన్నెండు నిమిషాల తరువాత ఒక మహిళ వల్ల లైఫ్లో ఊహించని మార్పులు కనిపిస్తున్నాయి ఆ మహిళ ఎవరు అలాగే తన వల్ల మీ జీవితంలో ఎటువంటి మార్పులు జరగబోతున్నాయి అనే అంశాల గురించి తెలుసుకోబోయే ముందు మిగిలిన అంశాలు వీరికి ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం ఈ రాశివారు చాలా కాలంగా వదిలేసినటువంటి ఒక పని పూర్తి చేసే అవకాశాలు ఈ రోజు దినఫలాల ప్రకారం మీకు ఎక్కువగా కనిపిస్తున్నాయి అయితే ఆ పని పూర్తి చేయటానికి ముఖ్యంగా మీ కుటుంబ సభ్యుల నుండి కానీ లేదా మీ యొక్క స్నేహితుల నుండి కానీ మీకు ఖచ్చితంగా సపోర్ట్ అనేది లభిస్తుంది వారి యొక్క సపోర్ట్తో మీరు ఖచ్చితంగా ఆ పని పూర్తి చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి అలాగే ఈ రాశివారు ఎవరైతే నూతనంగా ఉద్యోగం కోసం చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్నారో వారి కోరిక కూడా ఖచ్చితంగా నెరవేరుతుంది నూతన ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి ఖచ్చితంగా ఒక మంచి అవకాశం వారి ముందుకు రాబోతుంది అయితే ఈ అవకాశం భగవంతుడు మీకిచ్చాడు అయితే ఈ అవకాశం అన్ని విషయాల్లో మీరు వంద శాతం సాటిస్ఫాక్షన్ పొందే విధంగా ఉండకపోవచ్చు కానీ ఏ నిర్ణయం తీసుకున్నా కానీ అనుభవజ్ఞుల సలహా తీసుకోవటం చాలా మంచిదే భవిష్యత్తులో కూడా ఈ యొక్క ఉద్యోగ అవకాశం వల్ల మీకు మేలు జరిగే అవకాశాలు ఉన్నాయి అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం నూతన వ్యక్తితో పరిచయం కూడా ఏర్పడుతుంది అంటే మీరు బయటకు వెళ్లినప్పుడు కావచ్చు లేదా అనుకోకుండా ఫోన్ కాల్ రూపంలో కానీ లేదా ఇతర వ్యక్తుల ద్వారా కానీ ఒక నూతన వ్యక్తితో పరిచయం ఏర్పడుతుంది ఆ పరిచయం అతి త్వరలో స్నేహంగా మారే అవకాశాలు కనిపిస్తున్నాయి వారితో స్నేహబంధం అనేది దీర్ఘకాలం పాటు కొనసాగే అవకాశాలు కూడా లేకపోలేదు అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం వారితో మీరు మాట్లాడుతున్న సమయంలో మీ కెరియర్ కి సంబంధించి కానీ లేదా మీ యొక్క వృత్తి ఉద్యోగ వ్యాపారానికి సంబంధించి గానీ కొన్ని ముఖ్యమైన విషయాలను వారి మాటల ద్వారా మీరు అర్థం చేసుకుంటారు వారి మాటల ద్వారా మీకు చక్కటి గైడెన్స్ అనేది కూడా లభించబోతోంది ఈ విషయాలు మీ భవిష్యత్తుకు ఎంతగానో ఉపయోగపడతాయి కానీ నమ్మిన వ్యక్తుల వల్ల మోసపోయే ప్రమాదం కూడా ఈ రాశి వ్యక్తులకు ఈ రోజు దినఫలాల ప్రకారం కనిపిస్తుంది ముఖ్యంగా ఒకరి గురించి మరొకరి దగ్గర ప్రస్తావించకండి మీరు పనిచేసే చోట కానీ ఇరుగుపరుగు కుటుంబ సభ్యులతో కాని ఒకరి ప్రస్తావన మరొకరి దగ్గర తీసుకొని రాకూడదు ఎందుకంటే ఇలా తీసుకుని రావటం వల్ల అనేక రకాలైనటువంటి కష్టాలు బాధలు భవిష్యత్తులో కూడా మీరు అనుభవించాల్సి వస్తుంది కాబట్టి ఈ అంశంలో ఖచ్చితంగా ఈ రాశి జాతకులు తగిన జాగ్రత్తలు తీసుకోవలసి ఉంటుంది అలాగే ఈ రాశి వారి యొక్క జీవితంలో ఎటువంటి ఒడుదుడుకులు ఉన్నా కానీ వాటిని అధిగమించటానికి మీరు కొన్ని పరిహారాలు పాటించాల్సి ఉంటుంది ముఖ్యంగా అమావాస్య పౌర్ణమి రోజుల్లో ఇంట్లో గోమూత్రం చల్లటం ద్వారా నెగిటివ్ ఎనర్జీ మీ ఇంట్లో నుంచి బయటకు వెళ్లిపోతుంది అలాగే మీ యొక్క జీవితంలో సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయి గోమాతను ఆరాధించటం వల్ల మీకు మేలు జరుగుతుంది అలాగే ఈ రాశివారు మీ యొక్క స్నేహితులను ఎంపిక చేసుకునే విషయంలో కూడా ఎప్పుడూ జాగ్రత్తగా ఉండండి ఎందుకంటే కొన్ని సందర్భాల్లో మీ యొక్క జాతకం ప్రకారం నమ్మిన వ్యక్తుల వల్ల మోసపోయే ప్రమాదం ఉంది అలాగే మీరు స్నేహితులుగా భావించిన వ్యక్తులే మీకు శత్రువులుగా మారే అవకాశాలు కూడా లేకపోలేదు కాబట్టి వారి యొక్క వ్యక్తిత్వాన్ని పూర్తిగా మీరు అర్థం చేసుకున్నాకే వారిని స్నేహితులుగా మలచుకోవటం చాలా ఉత్తమం అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం చూసినట్లయితే కనుక ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార జీవితంలో కొన్ని మెలకువలైతే మీరు నేర్చుకోబోతున్నారు అనుభవజ్ఞుల సలహాలు అలాగే పెద్దల సలహాలు పాటించటం వల్ల మీకు వారి నుంచి కూడా చక్కటి గైడెన్స్ అనేది లభించబోతోంది అంతేకాదు మీ వ్యాపార అభివృద్ధిలో వినియోగదారులు కూడా మంచి పాత్రను పోషిస్తారు అంటే వినియోగదారుల్లో ఎవరైనా సరే ఒకరు మీ వ్యాపారాభివృద్ధికి సంబంధించి కొన్ని సూచనలు సలహాలు మీకు అందజేయటం జరుగుతుంది వారి యొక్క ప్రోత్సాహం మీకు భవిష్యత్తులో కూడా మీ వ్యాపార అభివృద్ధికి అనేక రకాల మార్పులకి కారణమవుతుంది ముఖ్యంగా రాత్రి ఏడు గంటల పన్నెండు నిమిషాల తరువాత మీరు బయటకు వెళ్లినప్పుడు కానీ లేదా ఏదైనా దూర ప్రయాణాలు చేస్తున్నప్పుడు కాని ఒక మహిళ వల్ల మీ యొక్క లైఫ్లో ఊహించని మార్పులు జరగబోతున్నాయి తన వల్ల అనవసరమైన గొడవల్లో ఇరుక్కునే ప్రమాదం ఉంది కాబట్టి ఈ అంశాల్లో మీరు ఖచ్చితమైన జాగ్రత్తలు తీసుకోవాలి అంటే తనకు సహాయం చేయబోయి మీరు అనవసరమైన గొడవల్లో తలదూర్చే అవకాశాలు కనిపిస్తున్నాయి అయితే ఎవరికైనా సరే ఆపదలో ఉన్నవారికి సహాయం చేయటం మంచిదే అయినప్పటికీ ఆ సహాయం మీకు కానీ మీ కుటుంబ సభ్యులకు కానీ హాని చేయకూడదు ఈ విషయాన్ని ఖచ్చితంగా మీరు గమనించాలి ఎందుకంటే మీరు ఆవేశపూరితంగా తొందరపాటు తనంతో ఇతర వ్యక్తులతో గొడవలకు దిగారంటే మాత్రం అది పోలీస్ కేసుల వరకు వెళ్లే ప్రమాదం కూడా కనిపిస్తుంది కాబట్టి ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులు ఈ రాశివారికి అక్టోబర్ పదమూడవ తేదీన కనిపిస్తోంది అలాగే చాలా కాలం నుండి వదిలేసినటువంటి ఒక సమస్యకు ఈ రోజు పరిష్కారం లభించబోతుందని చెప్పుకోవాలి అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం కుటుంబ సభ్యులతో మీకు సత్సంబంధాలు ఏర్పడతాయి ఇదివరకు గొడవల కారణంగా దూరంగా ఉంటున్నటువంటి కుటుంబ సభ్యులు ఈ రోజు దినఫలాల ప్రకారం మీతో మాట్లాడుతారు వారితో చక్కటి అనుబంధం అనేది ఏర్పడుతుంది గొడవలను కూర్చొని పరిష్కరించుకుంటారు మనస్పర్ధలు అన్నీ తొలగిపోతాయి అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం బంధువులతో గొడవ జరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ అంశంలో మాత్రం తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవలసి ఉంటుంది మీ బంధువులతో గొడవలు రాకుండా మీరు జాగ్రత్త అలాగే బంధాలను కాపాడుకోవటం కోసం మీ వంతుగా మీరు ప్రయత్నం చేయండి ఈరోజు దినఫలాల ప్రకారం చూసినట్లయితే ఎవరైతే ఈ మధ్యకాలంలో విదేశాలకు వెళ్లాలి అని ప్రయత్నం చేసి ఫలించక విఫలమై ఉన్నారో వారికి అనుకూలమైన ఫలితం రాబోతోంది చక్కటి ఫలితాన్ని అందుకోబోతున్నారు ఉద్యోగస్తుల జీవితంలో మాత్రం కొన్ని సవాళ్లు కనిపిస్తున్నాయి పై అధికారుల ద్వారా మాటపడే పరిస్థితి కనిపిస్తోంది కాబట్టి ఈ విషయంలో కూడా తగిన జాగ్రత్త మీకు చాలా అవసరం కాబట్టి కొన్ని అనుకూల కొన్ని ప్రతికూల ఫలితాలతో మిశ్రమంగా ఈ రోజు మీకు ఉంటుంది ముఖ్యంగా బయటకు వెళ్లినప్పుడు లేదా ప్రయాణాలు చేసేవారు ఒక మహిళ వల్ల అనవసరమైన గొడవల్లోకి దూరి కష్టాలను సమస్యలను కొని తెచ్చుకునే అవకాశాలు ఉన్నాయి ఏ సమస్యలైనా సరే పరిష్కరించుకోవటం అనేది మీ చేతిలో ఉంటుంది చాకచక్యంతో వ్యవహరించి ఇతరులకు సహాయం చేయండి కానీ ఆ సహాయం మీకు కానీ మీ కుటుంబ సభ్యులకు కానీ కీడు చేయకుండా జాగ్రత్త పడండి అలాగే ఈ రాశివారు నిత్యం శని భగవాను ఆరాధించటం ద్వారా శుభకరమైన ఫలితాలు ఖచ్చితంగా పొందుకుంటారు అలాగే మీ శక్తి మేరకు దాన చేయండి గోమాతను ఆరాధించండి సకల దేవతల యొక్క అనుగ్రహం మీకు ఖచ్చితంగా కలుగుతుంది సో చూశారు కదండి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అక్టోబర్ పదమూడవ తేదీ రాత్రి ఏడు గంటల పన్నెండు నిమిషాల తరువాత కుంభరాశి వారికి ఒక స్త్రీ వల్ల వారి జీవితంలో ఎటువంటి మార్పులు రాబోతున్నాయి అలాగే ఈ సమయంలో మీరు చేసుకోవలసిన దేవతారాధన అలాగే పాటించవలసిన పరిహారాల గురించి ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకున్నాం కదా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో కుంభరాశి వారు ఉంటే వారితో ఈ వీడియోని షేర్ చేసుకోండి అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుద్దామండి ఓం శ్రీమాత్రే నమ